ఏపీలో వైసీపీ ఓడిపోయి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. గత ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేసిన వాళ్లు కొందరు, మాజీ ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్సీలు ఇలా వరుసగా ఆ పార్టీకి షాక్ ఇస్తూ కూటమి పార్టీల్లో చేరుతున్నారు. ఇప్పటికే చాలా మంది టీడీపీ కండువా కప్పుకోగా మరికొందరు జనసేన, ఇంకా కొందరు బీజేపీలో చేరిపోయారు. అయితే కడపలో వైసీపీ కంచుకోటకు కూడా బీటలు పడుతున్నాయా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. రాయలసీమలో వైసీపీ ప్రభావం క్రమక్రమంగా తగ్గుతూ వస్తోంది. ముఖ్యంగా తమకు కంచుకోటైన కడపను కూడా కోల్పోయింది. దీంతో వైసీపీ అధినేత జగన్ సొంత జిల్లా కడపలో కూటమి పార్టీలు సత్తా చాటుతున్నాయా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. గతానికి భిన్నంగా కూటమి పార్టీలకు చెందిన నాయకులు వేర్వేరుగా రాజకీయాలు చేసినా వైసీపీకి వ్యతిరేక రాజకీయాలు చేస్తుండడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. గత ఎన్నికల్లో కడపలో టీడీపీ కొన్ని స్థానాలను దక్కించుకుంది. అదేవిధంగా jammalamadugu నియోజకవర్గంలో బీజేపీ కూడా సత్తా చాటుకుంది. ఇదిలా ఉంటే ఈసారి ఎలాగైనా సీమలో సత్తా చాటాలని స్పెషల్ గా ఫోకస్ పెట్టారు cm chandrababu. ఒక ప్లాన్ ప్రకారమే ఆయన అంతా చేస్తున్నారు. ఒకవైపు ఏపీలో పాలనను గాడిలో పెడుతూనే మరోవైపు రాజకీయంగా కూడా జగన్ను పూర్తిగా నియంత్రించాలని కంకణం కట్టుకున్నారాయన. ముఖ్యంగా వైసీపీకి కీలకమైన రాయలసీమ నుంచే వైసీపీ పతనానికి పావులు కదుపుతున్నారు. ఆయన తరచూ సీమ జిల్లాలకు వెళ్తున్నారు. ఇటీవల శ్రీశైలం వెళ్లి కృష్ణమ్మకు జలహారతి ఇచ్చారు. Nandyala వెళ్లి అక్కడ హంద్రీనీవా జలాలను వదిలారు. మరోవైపు బనకచర్ల ప్రాజెక్టు కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన రాయలసీమకు ఎప్పుడు వెళ్లినా చెప్పే మాట ఒక్కటే, తాను కూడా సీమ బిడ్డనే అని. అంతేకాదు, వెనకబడిన రాయలసీమకు న్యాయం చేయాలని తపన తనకే ఉందని బాబు పదే పదే చెప్పుకొస్తున్నారు. సీమలో ప్రతి ఎకరాకు సాగునీరిస్తామని ఆయన అభయమిస్తున్నారు. సీమలో ఎన్నో పరిశ్రమలు తీసుకొనొస్తామని హామీ ఇస్తున్నారు. హైకోర్టును తొందరలోనే ఏర్పాటు చేస్తామని, కడపలో ఉక్కు కర్మాగారాన్ని నెలకొల్పుతామని కూడా చెప్పారు. కర్నూలు జిల్లా ఓర్వకల్లులో డ్రోన్ సిటీని త్వరలో ప్రారంభించబోతున్నామని కూడా తెలిపారు. అదేవిధంగా ప్రముఖ పరిశ్రమలను రాయలసీమ జిల్లాల్లో ఏర్పాటు చేస్తామని కూడా చెప్తున్నారు. అయితే ఇవన్నీ చేయాలంటే ప్రజలకు తనకు సహకరించాలని కోరుతున్నారు. తనకు మరింతగా బలం ఇవ్వాలని అంటున్నారు ఆయన. అంతేకాదు, తాను యాగం చేస్తుంటే అడ్డుకుంటున్న వ్యతిరేక శక్తులను పూర్తిగా కట్టడి చేయాలని కోరారు. అభివృద్ధికి అడ్డుపడుతున్న భూతాన్ని భూస్థాపితం చేసే విషయంలో సహకరించాలని బాబు పరోక్షంగా జగన్ గురించి ప్రస్తావించారు. పరిశ్రమలు పెట్టడానికి, అభివృద్ధి చేయడానికి అంతా ముందుకొస్తారని, అయితే భూతం మళ్లీ వస్తుందేమో అన్న భయాలు వారిలో ఉన్నాయని, ఆ విధంగా రానీయమని ప్రజలు కూడా గట్టిగా చెప్పాలని కోరుతున్నారు చంద్రబాబు. ఇక మతాలు, కులాలు అన్నవి అభివృద్ధికి అడ్డు కాకూడదని బాబు ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. మొత్తం మీద చూస్తే రాయలసీమ గడ్డ మీద జగన్ కు వైసీపీ హార్డ్ కోర్ రీజన్ గా ఉన్న ప్రాంతం నుంచే భూతాన్ని బంధించేద్దాం, కలిసి రమ్మని జనాలను కోరుతున్నారు చంద్రబాబు. మరోవైపు బనకచర్ల ప్రాజెక్టుని బాబు తలకెత్తుకోవడం వెనుక కూడా రాయలసీమ ప్రాంతాల్లో టీడీపీకి శాశ్వతమైన అభిమానం సంపాదించాలన్న వ్యూహం ఉందని అంటున్నారు. వైసీపీకి సీమలో ఆదరణ దక్కితే దాని ప్రభావం మిగిలిన ప్రాంతాల్లో కూడా పడుతుందని, అందుకే మొదటికే దెబ్బతీసేలా వ్యూహరచన చేస్తున్నారని అంటున్నారు. ఏది ఏమైనా సీమలో చంద్రబాబు పక్కా వ్యూహంతో ముందుకు సాగుతున్నారని అంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తొలిసారిగా సీమ జిల్లాలు మొత్తం టీడీపీ కూటమికి జై కొట్టాయి. ఆ అభిమానాన్ని, జనాదరణను పూర్తిగా తమ వైపు తిప్పుకోవాలని చంద్రబాబు చూస్తున్నారు. ఇదిలా ఉంటే ముఖ్యంగా kadapa జిల్లాను cm chandrababu చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఇక మహానాడులో కూడా ఆయన ఈ విషయాన్ని ప్రస్తావించారు. వచ్చే ఎన్నికల్లో కడపలోని పది అసెంబ్లీ స్థానాల్లో పది దక్కించుకోవాలని ఆయన టీడీపీ నాయకులకు దిశానిర్దేశం చేశారు. ఈ నేపథ్యంలో కూటమిలో ఉన్న పార్టీలతో పాటు టీడీపీ నాయకులు కూడా కడపలో రాజకీయాలను వేడెక్కిస్తున్నారు. ఇక kadapa జగన్ అడ్డా కాదు, చంద్రబాబు ఖిల్లా అంటూ హోరెత్తిస్తున్నారు. మాజీ ఎమ్మెల్సీ btech ravi సహా ఎమ్మెల్యే మాధవి భర్త, పార్టీ కీలక నాయకుడు, మహానాడును ఘనంగా నిర్వహించారన్న పేరు తెచ్చుకున్న రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ప్రెస్ మీట్లు పెట్టడం, క్షేత్రస్థాయిలో టీడీపీని బలోపేతం చేసే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం వంటి కార్యక్రమాలతో ముందుకు సాగుతున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యేలను కలుపుకొని పోతున్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా అందరూ కలిసికట్టుగా క్షేత్రస్థాయిలో ప్రజలకు చేరువవుతున్నారు. ఇక kadapa ఎమ్మెల్యే reddappagari madhavi గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఆమె వైసీపీ నాయకులపై నిప్పులు చెరుగుతున్నారు. kadapa కార్పొరేషన్లో టీడీపీ హవా సాగించేలాగా ఆమె చక్రం తిప్పుతున్నారు. దీనికి తోడు bjp mla jammalamadugu నాయకుడు aadi narayana reddy కూడా ఆ పార్టీ తరపున రాజకీయాలు తీవ్రతరం చేశారు. వైసీపీ అన్న మాటే వినిపించకుండా ఆయన ఇటు కూటమి పాలనపైన, అటు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలపైన ప్రచారం చేస్తూ రాజకీయాల్లో దూసుకుపోతున్నారనే చెప్పాలి. ఇదిలా ఉంటే వైఎస్ వివేకా కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎంపీ అవినాష్ రెడ్డికి చిక్కులు తప్పవని, ఆయన అరెస్టు జరిగే అవకాశం ఉందని కూడా చెబుతున్నారు. మొత్తంగా చూస్తే కడపలో ఒకప్పుడున్న స్తబ్దత ఇప్పుడైతే కనిపించడం లేదు. టీడీపీ ఒక రకంగా చాలా పుంజుకుందనే చెప్పాలి. మొన్నటి ఎన్నికల్లో ఉమ్మడి kadapa జిల్లాలో పది స్థానాలకు గాను ఏడింటిని టీడీపీ కైవసం చేసుకుంది. ఎన్నికల్లో పరాభవం అనంతరం మేల్కొంటూ పార్టీ బాధ్యతలు మేనమామ చేతిలో పెట్టారు వైసీపీ అధినేత. ఆ తర్వాత వచ్చిన సాగునీటి సంఘాల ఎన్నికల్లో అన్నమయ్య, వైఎస్ఆర్ జిల్లాల్లో దాదాపు అన్ని స్థానాలను కూటమి బలపరిచిన అభ్యర్థులు ఏకగ్రీవంగా దక్కించుకున్నారు. చివరకు Pulivendula లోనూ వైసీపీకి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఇక kadapa కార్పొరేషన్ కూడా ఆ పార్టీకి తలనొప్పి తెచ్చి పెడుతోంది. ఇక్కడ కార్పొరేటర్లు ఇప్పటికే కొంతమంది టీడీపీలో చేరడం, మరికొందరు చేరేందుకు సిద్ధమవుతుండడం ఆ పార్టీకి మరింత ఇబ్బందికరంగా మారిందంటున్నారు నేతలు. ఈ నేపథ్యంలోనే జగన్ సీరియస్ గా ఉన్నారట. అసలు తన ఇలాఖాలో ఏం జరుగుతోంది అంటూ పార్టీ శ్రేణులపై ఆగ్రహం వ్యక్తం చేశారట.
ఇప్పటికే నెక్స్ట్ రాబోయేది తమ ప్రభుత్వమేనంటూ అటు అధికారులకు వార్నింగ్ ఇస్తున్న జగన్ ఇటు వైసీపీ నేతలను కూడా హెచ్చరిస్తున్నారట. వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా సత్తా చాటాలని, సీఎం పీఠంపై కూర్చోవాలని, అందుకు సీమ నుంచి ముఖ్యంగా kadapa నుంచే చర్యలుండాలని కూడా శ్రేణులకు సూచించినట్టు తెలుస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.